చారిత్రక వివక్షత బ్రాహ్మణ దుర్మార్గమే సతీ సహగమనం. సీతాదేవిని అగ్ని ప్రవేశం శ్రీరాముడు చేయించింది సహి సతీ సహగమనమే. అత్యంత పిరికివాడిలా సరయూ నదిలో పడి ఆత్మహత్య చేసుకున్న శ్రీరాముడి పాత్ర, అదే కోవలో లక్ష్మణుడు కూడా ఆత్మహత్య. భర్త చనిపోతే భార్య ఎంతమంది భార్యలున్నా కడుపుతో ఉన్నా సహా కాల్చి పారవేసే దుర్మార్గమైన చట్టం రద్దు చేసిన వ్యక్తి తిను. బ్రిటిష్ అధికారి సతీ సహగమనం రద్దు చేయకపోతే ఈరోజు ఎంతమంది భర్త లేని ప్రతి ఆడది మనుమంటల్లో కాలి బూడిద అయ్యి ఉండేవాళ్ళు. ఈరోజు ఈరోజు సనాతన ధర్మం అని మొరుగుతున్న గాడిదలకు తెలియాలి వాళ్ళ తల్లులు ఉండేవాళ్ళ అని. భారతదేశానికి మొట్టమొదటి డాక్టర్ విడోకు పుట్టినవాడే. గరికపాటి వేశ్యుడని అతని భార్య చెప్తుంది. వాడు చెప్తాడా ఇలాంటివి? లేకపోతే చాగంటి వ్యాపారి చెప్తాడా? బ్రాహ్మణ దుర్మార్గులు, దొంగలు.